అందరికీ నమస్కారం అండి. క్రితం వీడియోలో మనము చ నుంచి ఝ దాకా నేర్చుకున్నాం కదా. ఇప్పుడు టా నుంచి అనా దాకా నేర్చుకుందాము. తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వం, ఏత్వం, ఏత్వం, ఐత్వం, ఓత్వం, ఓత్వం, ఔత్వం, సున్నా, విసర్గ. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఇవే మనకు మెయిన్. ఇవి అర్థం చేసుకోవడం, రాయటం వస్తే అక్షరాలు గుర్తుపట్టగలరు. అక్షరాలు ఒకసారి గుర్తుపట్టడం మొదలైతే చక్కగా తెలుగు చదవచ్చు, విన్నదాన్ని చక్కగా రాయొచ్చు. తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రూత్వం, రూత్వం, ఏత్వం, ఏత్వం, ఐత్వం, ఓత్వం, ఓత్వం, ఔత్వం, సున్నా, విసర్గ. నేను అదే పనిగా గుణింతాలకి ఇంత టైం తీసుకొని చెప్తుంది ఇందుకే. ఓల్డ్ మెథడ్ అయినా అక్షరాలు గుర్తుపట్టడం రాకపోతే ఏం చేయలేరు వాటిని. టా గురించి రాద్దామా? టా, టాకు దీర్ఘం ఇస్తే టా, టాకు గుడిస్తే టీ, టాకు గుడి దీర్ఘం ఇస్తే టీ, టాకు కొమ్మిస్తే టు, టాకు కొమ్ము దీర్ఘం ఇస్తే టూ, టాకు రూత్వం ఇస్తే ట్రు, టాకు రూత్వం ఇస్తే ట్రూ, టాకు ఏత్వం ఇస్తే టే, టాకు ఏత్వం ఇస్తే టే, టాకు ఐత్వం ఇస్తే టై, టాకు ఓత్వం ఇస్తే టో, టాకు ఓత్వం ఇస్తే టో, టాకు ఔత్వం ఇస్తే టౌ, టా పక్కన సున్నా పెడితే టం, టా పక్కన రెండు సున్నాలు పెడితే టహ.
చెప్పుకుందామా? టా, టాకు దీర్ఘమిస్తే టా, టాకు గుడిస్తే టీ, టాకు గుడి దీర్ఘమిస్తే టీ, టాకు కొమ్మిస్తే టు, టాకు కొమ్ము దీర్ఘమిస్తే టూ, టాకు రూత్వం ఇస్తే ట్రూ, టాకు రూత్వం ఇస్తే ట్రూ, టాకు ఏత్వం ఇస్తే టే, టాకు ఏత్వం ఇస్తే టే, టాకు ఐత్వం ఇస్తే టై, టాకు ఓత్వం ఇస్తే టో, టాకు ఓత్వం ఇస్తే టో, టాకు ఔత్వం ఇస్తే టౌ, టా పక్కన సున్నా పెడితే టం, టా పక్కన రెండు సున్నాలు పెడితే టహ. ఇప్పుడు ఒత్తుటా నేర్చుకుందామా? ఠ, ఠకు తలకట్టిస్తే ఠ, ఠకు దీర్ఘమిస్తే ఠా, ఠాకు గుడిస్తే ఠి, ఠాకు గుడి దీర్ఘమిస్తే ఠీ, ఠాకు కొమ్మిస్తే ఠూ, ఠాకు కొమ్ము దీర్ఘమిస్తే టూ, ఠాకు రూత్వం ఇస్తే ట్రూ, ఠాకు రూత్వం ఇస్తే ట్రూ, ఠాకు ఏత్వం ఇస్తే ఠే, ఠాకు ఏత్వం ఇస్తే ఠే, ఠాకు ఐత్వం ఇస్తే ఠై, ఠాకు ఓత్వం ఇస్తే ఠో, ఠాకు ఓత్వం ఇస్తే ఠో, ఠాకు ఔత్వం ఇస్తే ఠౌ, ఠాకు పక్కన సున్నా పెడితే ఠం, ఠా పక్కన రెండు సున్నాలు పెడితే టహ. అయిపోయి చూడండి. ఠాకు తలకట్టిస్తే ఠా, ఠాకు దీర్ఘమిస్తే ఠా, ఠాకు గుడిస్తే ఠీ, ఠాకు గుడి దీర్ఘమిస్తే ఠీ, ఠాకు రూత్వం ఇస్తే ఠూ, ఠాకు రూత్వం ఇస్తే ఠూ, ఠాకు రూత్వం ఇస్తే ట్రూ, ఠాకు రూత్వం దీర్ఘం ఇస్తే ట్రూ, ఠాకు ఏత్వం ఇస్తే టే, ఠాకు ఏత్వం దీర్ఘం ఇస్తే ఠే, ఠాకు ఐత్వం ఇస్తే ఠై, ఠాకు ఓత్వం ఇస్తే టో, ఠాకు ఓత్వం ఇస్తే ఠో, ఠాకు ఔత్వం ఇస్తే ఠౌ, ఠా పక్కన సున్నా పెడితే ఠం, టా పక్కన రెండు సున్నాలు పెడితే టహ. ఇప్పుడు డగునింత నేర్చుకుందామా?
ఢాకి తల కట్టిస్తే ఢా, ఢాకు దీర్ఘమిస్తే ఢా, డాకు గుడి ఇస్తే ఢీ, ఢాకు గుడి దీర్ఘమిస్తే ఢీ, డాకు కొమ్మిస్తే డూ, ఢాకు కొమ్ము దీర్ఘమిస్తే ఢూ, ఢాకు రూత్వమిస్తే డ్రూ, ఢాకు రూత్వమిస్తే డ్రూ. చిన్న లాజిక్, అక్షరం అదే వస్తుంది, గుణింతాల గుర్తులు మాత్రం మారుతున్నాయి. చాలా సింపుల్. చిన్న లాజిక్ని పట్టేస్తే గుణింతాలు వచ్చేస్తాయి. డాకు ఏత్వం ఇస్తే డే. కొన్ని దగ్గర తలకట్టు మిస్ అయ్యి గుణింతాల గుర్తులు వస్తున్నాయి, కొన్ని దగ్గర గుణింతాలు తలకట్టు అలాగే ఉంటుంది, గుణింతాల గుర్తులు పక్కన వస్తాయి. చాలా ఈజీ మెథడ్. డాకు ఏత్వం ఇస్తే డే, ఢాకు ఏత్వం ఇస్తే ఢే, డాకు ఐత్వం ఇస్తే ఢై, డాకు ఓత్వం ఇస్తే ఢో, ఢాకు ఓత్వం ఇస్తే ఢో, ఢాకు ఔత్వం ఇస్తే డౌ, డా పక్కన సున్నా పెడితే ఢం, టా పక్కన రెండు సున్నాలు పెడితే ఢహ. డాకు తలకట్టిస్తే డా, డాకు దీర్ఘమిస్తే ఢా, డాకు గుడిస్తే డి, డాకు గుడి దీర్ఘమిస్తే డి, డాకు కొమ్మిస్తే డు, డాకు కొమ్మి దీర్ఘమిస్తే డూ, డాకు రూత్వం ఇస్తే డ్రూ, డాకు రూత్వం దీర్ఘమిస్తే డ్రూ, డాకు ఏత్వం ఇస్తే డే, డాకు ఏత్వం ఇస్తే డే, డాకు ఐత్వం ఇస్తే డై, డాకు ఓత్వం ఇస్తే డో, డాకు ఓత్వం ఇస్తే డో, డాకు ఔత్వం ఇస్తే ఢౌ, డా పక్కన సున్నా పెడితే ఢమ్, డా పక్కన రెండు సున్నాలు పెడితే డహా. ఇప్పుడు ఒత్తు డా నేర్చుకుందామా? ఢాకి తల కట్టిస్తే ఢా, ఢాకు దీర్ఘమిస్తే ఢా, ఢాకు గుడి ఇస్తే ఢీ, ఢాకు గుడి దీర్ఘమిస్తే ఢీ, ఢాకు కొమ్మిస్తే ఢూ, ఢాకు కొమ్ము దీర్ఘమిస్తే ఢూ, డాకు రూత్వం ఇస్తే డ్రూ, ఢాకి రూత్వం ఇస్తే ఢ్రూ, ఢాకు ఏత్వం ఇస్తే ఢే, ఢాకు ఏత్వం ఇస్తే ఢే, ఢాకు ఐత్వం ఇస్తే ఢై, ఢాకు ఊత్వం ఇస్తే ఢూ, ఢాకు ఓత్వం ఇస్తే ఢో, ఢాకు ఔత్వం ఇస్తే ఢౌ, ఢా పక్కన సున్నా పెడితే ఢం, డా పక్కన రెండు సున్నాలు పెడితే డహ. చెప్పుకుందామా మళ్ళీ ఒకసారి? ఢాకు తలకట్టిస్తే ఢా, ఢాకు దీర్ఘం ఇస్తే ఢా, డాకు గుడిస్తే ఢీ, డాకు గుడి దీర్ఘం ఇస్తే ఢీ, ఢాకు కొమ్మిస్తే ఢూ, ఢాకు కొమ్ము దీర్ఘం ఇస్తే ఢూ, డాకు రూత్వం ఇస్తే ఢ్రూ, ఢాకు రూత్వం ఇస్తే ఢ్రూ, ఢాకు ఏత్వం ఇస్తే ఢే, ఢాకు ఏత్వం ఇస్తే ఢే, డాకు ఐత్వం ఇస్తే ఢై, డాకు ఓత్వం ఇస్తే ఢో, డాకు ఓత్వం ఇస్తే ఢో, డాకు ఔత్వం ఇస్తే ఢౌ, డా పక్కన సున్నా పెడితే ఢం, డా పక్కన రెండు సున్నాలు పెడితే డాహ. అనా గుణింతం రాద్దామా? అనా, అనాకు దీర్ఘం ఇస్తే నా, అన్నాకు గుడి ఇస్తే నీ, అన్నాకి గుడి దీర్ఘం ఇస్తే నీ, నాకు కొమ్మిస్తే ను, అన్నాకి కొమ్ము దీర్ఘమిస్తే ను, అనాకు రూత్వం ఇస్తే రు, అనాకి రూత్వం దీర్ఘమిస్తే రు, నాకు ఏత్వం ఇస్తే నీ, అనాకు ఏత్వం ఇస్తే నీ, అనాకు ఐత్వం ఇస్తే నై, అనాకు ఓత్వం ఇస్తే నో, అనాకు ఓత్వం ఇస్తే నో, అనాకు ఔత్వం ఇస్తే నౌ, నా పక్కన సున్నా పెడితే నం, నా పక్కన రెండు సున్నాలు పెడితే నహ.
చెప్పుకుందామా? నా, నాకు దీర్ఘమిస్తే నా, నాకు గుడిస్తే నీ, నాకు గుడి దీర్ఘమిస్తే నీ, నాకు కొమ్మిస్తే ను, నాకు కొమ్ము దీర్ఘమిస్తే ను, నాకు రూత్వం ఇస్తే నృ, నాకు రూత్వం దీర్ఘమిస్తే నృ, నాకు ఏత్వం ఇస్తే నే, నాకు ఏత్వం ఇస్తే నే, నాకు ఐత్వం ఇస్తే నై, నాకు నోత్వం ఇస్తే నో, నాకు ఓత్వం ఇస్తే నో, నాకు ఔత్వం ఇస్తే నౌ, నా పక్కన సున్నా పెడితే నం, నా పక్కన రెండు సున్నాలు పెడితే నహ. ఒకసారి చూద్దామా? తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రూత్వం, ఏత్వం, ఏత్వం, ఐత్వం, ఓత్వం, ఓత్వం, ఔత్వం, సున్నా, విసర్గ. ట, ఠ, టి, టీ, టు, టు, ట్రు, ట్రు, టే, టే, టై, టు, టు, టౌ, టం, టహ. ఠ, ఠ, టి, ఠీ, టు, టు, ట్రు, ట్రు, టే, టే, టై, టో, ఠో, ఠౌ, టం, టహ. డా, డా, D, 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 do, do, డ్రు, డ్రు, day, day, die, do, do, డౌ, డం, డహ. ఢ, ఢ, ఢి, ఢీ, ఢు, ఢు, డ్రు, డ్రు, ఢే, ఢే, ఢై, ఢో, ఢో, ఢౌ, ఢం, డహ. ణ, ణ, ని, ఞ, ఞ, ను, నృ, నృ, నే, నే, నై, నో, నో, now, నం, నహ. స్టోరీ చెప్పుకుందామా? ఒక కోత స్టోరీ. ఒక అడవిలో కోతి ఉందంట. ఆ కొమ్మ ఈ కొమ్మ దూకి దాని తోక కొంచెం ముళ్ళు ఇరుక్కుందంట. ఆ ముళ్ళు తోకకి గుచ్చుకోగానే దానికి చాలా నొప్పేసిందంట. తీసుకోవడానికి చాలా ట్రై చేస్తుందంట. అక్కడ ఒక కట్టెలు కొట్టే అతను ఉన్నాడంట. కోతి బాధను చూడలేక అతను వచ్చి తన గొడ్డలితో కొంచెం అటు ఇటు అని ముళ్ళును తీయబోతాడంట. కోతి తోక తెగిపోతుంది. కోతి నా తోకన్నా తెచ్చి నాకు నీ గొడ్డలన్నా ఇయ్యి అని అంటది.
తోకెక్కడి నుంచి తెచ్చియగలడు కోతికి? సరే, ఈ కోతి బాధ నేనెక్కడ పడనులే, గొడ్డలే ఇచ్చేద్దాము అనేసి గొడ్డలి ఇచ్చేస్తాడు. ఆ కోతి గొడ్డలిని పట్టుకొని ఇలా పెట్టుకొని వెళ్తూ ఉంటుంది. ఒక అవ్వ కట్టెలు కొట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటుంది. కట్టెలు కొట్టుకోమని ఇస్తుంది. కట్టెలు కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉండగా గొడ్డలి విరిగిపోతుంది. నాకు గొడ్డలన్నా తెచ్చి కట్టెలన్నా ఇయ్యనంటది. కోతి కదా, దాని బుద్ధి స్థిమితంగా ఉండదు. సరే, ఈ కోతితో ఎందుకు తలనొప్పి విసిగిస్తోంది అనేసి కట్టెలు ఇచ్చేస్తారు. కట్టెలు నెత్తిన పెట్టుకొని పోతూ ఉంటుంది. పోతూ ఉంటే ఒక అవ్వకి రొట్టెలు చేసుకోవడానికి కర్రలు లేవు. చిన్న చిన్న ఆకులేసి కష్టపడుతుంటుంది. అవ్వ అవ్వ చిన్న ఆకులతో ఎంతని కష్టపడతావు, కర్రలు తీసుకొని రొట్టెలు చేసుకో అని చెప్తుంది. సరే, ఏ కోతి ఇంతగా చెప్తుంది కదా, ఎంత మంచిదో అనుకొని అవ్వ కర్రల్ని యూజ్ చేసుకొని రొట్టెలన్నీ కాలుస్తుంది. కాల్చేసరికి కర్రలు ఏమవుతాయి, కర్రలు పొయ్యిలో పెట్టేస్తే కాలిపోతాయి కదా, బూడిదైపోతాయి. బూడిదైపోవడం చూసి అవ్వతో కోతి పేచి పెట్టుకుంటుంది. నా కర్రలన్నీ బూడిద చేసేసినావు, వాడుకోమని చెప్తే వాడుకొని ఇవ్వాలి కానీ బూడిద చేసేస్తావా నువ్వు, నాకు కర్రలు తెచ్చి అని అంటది. నేను ఇప్పుడు అడవికి వెళ్ళలేకనే చిన్న చిన్న ఆకులతో వంట చేసుకుంటున్నాను, నీకెక్కడ నేను కర్రలు తెచ్చిచ్చాను అని అంటది. పక్కన రొట్టెలు ఉండేది చూస్తుంది. సరే అవ్వా, నువ్వు నా కర్రలు తెచ్చి లేకపోతే నాకు ఈ రొట్టెలన్నీ ఇచ్చేసేయంట. సరే, ఈ కోతితో రామాయణం మనకెందుకు అని ఒక చిన్న గుడ్డలో అన్ని రొట్టెలన్నీ మూట కట్టేసి ఇస్తుంది. ఆ కోతి తల మీద ఇలా పెట్టేసుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోయి ఒక చెట్టు కింద కూర్చొని తింటూ ఉంటుంది. ఆ చెట్టు కింద ఒక తండ్రి ఒక కూతురు వచ్చేస్తారు. వస్తే ఆ పాప ఈ కోతి రొట్టెలు తినేది చూసి, నాన్న నాకు ఈ రొట్టెలు కావాలి, ఆకలేస్తుంది అని అడుగుతుంది. ఈ కోతి చాలా ధర్మబుద్ధి కలదు కదా మన కోతి, తినమనేసి వాళ్ళకి రొట్టెలు ఇస్తుంది. ఇద్దరు శుభ్రంగా తినేసి రొట్టెలు అవగొట్టేస్తారు. రొట్టెలు అయిపోవడం చూసి కోతి, నా రొట్టెలన్నీ తినేస్తారా, నేను రొట్టెలు తినమని చెప్తే మీరు అన్నీ తినేసేదేనా, నాకు రొట్టెలే తెచ్చిసేయండి అన్నట్టు. రొట్టెలు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు, తిన్న తర్వాత పొట్టులోకి వెళ్ళిపోయి జీర్ణం అయిపోతాయి, కానీ తీసివ్వలేము అనేసి వాళ్ళు అంటారు. ఆ చిన్న పిల్లకల్లి చూస్తుంది కోతి. చూసి నాకు రొట్టెలనే తెచ్చి ఈ పిల్ల నన్ను ఇయ్యి అంటుంది. అట్లే చాలాసేపు గొడవేసుకుంటుంది. ఈ కోతితో ఎందుకు వచ్చింది అనేసి పిల్లనిచ్చేసి వెళ్ళిపోతాడు ఆ పాప తండ్రి.
పిల్లని చేత్తో పట్టుకొని కోతి తీసుకెళ్తా ఉంటుంది. దొమ్మరి ఆట ఆడేవాళ్ళు ఉన్నారు కదా అప్పట్లో, ఇప్పుడు ఉన్నారులే తెలీదు. తీగల మీద అమ్మాయిలతో నడిపించేవాళ్ళు. వాళ్ళ అమ్మాయి చనిపోయిందనేసి ఏడుస్తూ ఉంటారు, మేము మాకు ఆడిచ్చే వాళ్ళు ఎవరు లేరు. సరే ఈ పాప ఉంది తీసుకొని ఆడించుకోండి అని ఇస్తుంది. ఈ పాపకు ప్రాక్టీస్ లేదు కదా, తీగ మీదకి ఎక్కేసరికి కాలు పాపము నొప్పి అనిపించిందో కళ్ళు తిరిగాయో కింద పడి చనిపోతుంది. వీళ్ళు అన్నీ ఇంకా కోతి పేచి పెట్టుకుంటుంది, నాకు పాపనన్నా తెచ్చియండి, నా పాపని నిన్ను వాడుకోమని ఇస్తే మీరు చంపేస్తారా అనేసి పేచి పెట్టుకుంటుంది. పేచి పెట్టుకుంటే మేము నిన్ను అడగలేదు కదా కోతి, నువ్వే తీసుకొచ్చి వాడుకోమన్నావు ఈ పాపని, మేమేం చేసాము, ఆ పాపకి రాక కింద పడిపోయింది, చనిపోయింది, మేమేం చేయాలి అని అంటే వాళ్ళు డోలు వాయించేది శబ్దం వినింటది, నాకు ఆ డోలు ఇవ్వండి లేదంటే పాప నన్ను ఇవ్వండి అంటది. ఆ పాపని ఎక్కడ తెచ్చిచ్చాము అనేసి డోలు ఇస్తారు. డోలు అని మెడలో వేసుకుని కోతి వాయించుకుంటూ కొండ మీదకి వెళ్తుంది. తోకబోయి గుడ్డలు వచ్చి ఢామ్ ఢామ్ ఢామ్, గొడ్డలు పోయి కట్టెలు వచ్చి ఢామ్ ఢామ్ ఢామ్, కట్టెలు పోయి రొట్టెలు వచ్చి ఢామ్ ఢామ్ ఢామ్, రొట్టెలు పోయి పిల్ల వచ్చి ఢామ్ ఢామ్ ఢామ్, పిల్ల పోయి డోలు వచ్చి ఢామ్ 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 అంటూ పాడుకుంటూ చిందులేస్తూ ఉంటుంది. స్థిమితం లేని వాళ్ళ స్థితి కూడా అలాగే ఉంటుంది. ఏ దాని మీదైనా ఒక్క దాని మీదే మనసు నిలపాలి. చాలామంది కొత్త దాన్ని చూస్తే పాతదాన్ని వదిలేస్తారు. అలాగే ఉంటుంది. అలాంటి వాళ్ళ మనసుని కోతి మనసుతో పోలుస్తారు. ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.